హలో అండి, welcome back to our channel. ఇంతకుముందు వీడియోలో సత్యనారాయణ స్వామి వ్రతము పార్ట్ 1లో ఒక కథ అయితే అప్లోడ్ చేశాను. ఈ వీడియోలో అయితే రెండో కథ ఉంటుంది. పూర్తిగా చూసి ఒక లైక్ చేయండి. ఫస్ట్లో కథలంటే మేము కూడా అమ్మో బోరు కొడుతుందేమో 5 కథలంటే ఎలా అనుకున్నాము, కానీ వింటుంటేనైతే అసలు టైమే తెలియలేదు. చాలా బాగున్నాయి, వింటుంటే వినాలనిపించింది, చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా వినండి. సత్యనారాయణ స్వామి వారి కథ అయితే చాలా బాగుంది. ఇందులో రెండో కథ అప్లోడ్ చేశాను, చూసి ఒక లైక్ చేయండి.
మహాదేవతాభ్యో మహానంద మంగళ నీరాజనమవధారయామి. నీరాజనార్థే ఉదకే సంచయాతు గోవింద. సమస్త పర్వతాదేవతాభ్యో నమః. మహానంద మంగళ నీరాజనమవధారయామి. స్వామి, ఓయి బ్రాహ్మణ, సత్యనారాయణ స్వామి వ్రతం అని ఒకటి ఉన్నది. ఆ వ్రతాన్ని చేసిన నీ కష్టంలోని తొలగిపోయి సకల సంపదలు వరించు అని చెప్పారు. అయితే అది ఏ విధంగా చేయాలో అని చెప్పి ఆ బ్రాహ్మణుడు ఆ వ్రతాన్ని ఆచరించే విధానం కూడా అక్కడికక్కడే అతనికి పూర్తిగా విస్తారంగా చెప్పి అక్కడికక్కడే అంతరార్థమైపోయింది. అది విన్న తర్వాత ఆ బ్రాహ్మణుడు ఆ బంధువులను మిత్రులను అందరినీ తీసుకొని మరల మనసులో సంకల్పించుకొని ఈరోజు ఎలాగైనా స్వామివారి వ్రతాన్ని మనసులో చేయాలని అనుకొని ఆ తర్వాత ధనవంతులు ఉన్న దగ్గరికి వెళ్ళాడు. ఆ తర్వాత అతనికి ద్రవ్యము లభించినది. ఆ తర్వాత బ్రాహ్మణులందరినీ ఇంటికి పిలుచుకువచ్చి భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించాడు. వ్రత ప్రభావం వలన కొన్ని రోజులకే అతనికి కష్టములన్నీ తొలగిపోయి సకల సంపదలన్నీ కూడా పొందినవాడే సంతోషించాడు. అది మొదలు అప్పటి నుంచి ప్రతి మాసమున విడువక సత్యనారాయణ స్వామి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేయుచున్నాడు. ఆ వ్రతం ప్రభావం వలన ఆ బ్రాహ్మణుడు మహదైశ్వర్యవంతుడయ్యే గాక సకల పాపములన్నీ కూడా విముక్తి పొందిన వాడై చివరకు మోక్షం పొందను. ఈ వ్రతం ఆచరించిన వారు సకల దుఃఖముల నుండి విముక్తి పొందిన వారై ఉండును. ఓ మునులారా, ఈ విధంగా శ్రీహరి నారద మహామునికి చెప్పిన వ్రతాన్ని మీకు ఇప్పుడు తెలుపుతిని అని చెప్పాను. మరలా మునులు సూతమునితో ఇలా అనేది, ఓ మహాత్మా, బ్రాహ్మణుని వలన ఎవరి వ్రతాన్ని చేసిరో అదంతా కూడా విస్తారంగా తెలుపుమని చెప్పాను. అప్పుడు ఆ సూతములను చూసి ఇలా చెప్పాను, ఓ మునులారా, ఈ వ్రతం ఎవరి చేయబడిందో చెప్తాను వినండి. ఒకప్పుడు బ్రాహ్మణుడు భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించేవారు. బంధువులను స్వజనులను అందరినీ వచ్చి ఆనందంతో వ్రత కథ విని ఇంటికి వెళ్ళేవారు. ఈ విధంగా బ్రాహ్మణుడు వ్రత కథ చేస్తుండగా కట్టెలు కొట్టుకొని జీవించేవాడు ఒకడు కట్టెలు కాబడి వీధిలో నుంచి తీసుకొని వచ్చి ఆ వ్రతాన్ని చూశాను. ఆ కట్టెలు కొట్టుకున్న వాడు మిగులు ఆకలి దప్పుతో ఉండి ఆ బ్రాహ్మణుని ఇంట చూసి చేయుచున్నదంతా చూసి, స్వామి, మీరు చేయుచున్నది ఏమిటి? మీ యొక్క చేచు ఈ వ్రతముతో కలుగు ఫలితం ఏమిటి అని అడగక దానికి, ఓయి, ఇది సత్యనారాయణ స్వామి వ్రతము. ఈ వ్రతం ఆచరించడం వల్ల కోరికలు సిద్ధించును, సకలైశ్వరం పొందుము అని చెప్పాడు. అయితే ఆ బ్రాహ్మణుడు చెప్పిన దానికి ఆ కట్టెలు కొట్టుకున్న వాడు సంతోషించి ప్రసాదం స్వీకరించి తీర్థ ప్రసాదం స్వీకరించిన వాడై తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆ కట్టెలు కొట్టుకునేవాడు ఎలాగైనా స్వామివారి వ్రతాన్ని చేస్తాను అని మనసులో సంకల్పించుకొని నిద్ర రాకపోయినా ఎలాగోలా నిద్ర గడిపాడు. ఆ తర్వాత అతడు ధనవంతులున్న వీధికి పోయి అమ్మగా కట్టెల కావడి పూర్వం ఉన్న దినము కంటే రెట్టింపు ధనం వచ్చింది. అందుకు అతడు సంతోషించి అరటి పండ్లు, ఆ చక్కెర, నెయ్యి, ఆవు పాలు, గోధుమ నూక మొదలైన తీసుకొని ఇంటికి చేరను. ఆ తర్వాత అతను బంధువులందరినీ ఇంటికి పిలుచుకొని యథావిధిగా సత్యనారాయణ వ్రతాన్ని ఆచరించి వ్రత ప్రభావం వలన ధనము, పుత్రపౌత్రికలు, సుఖము, సంపదలు అన్నీ కలిగి జీవితకాలం అంతా కూడా సుఖ సంపదలతో అనుభవించి చివరకు స్వర్గంలోకి చేరను. శ్రీ సత్యనారాయణ స్వామికి జై. సత్యనారాయణ స్వామికి జై. సత్యనారాయణ స్వామికి జై.
కామాన్ కామ కామాయ మత్యం కామేశ్వరో వైశ్రవణ కుబేరాయ శ్రవణాయ మహారాజాయ నమః. ఓం సీతా.
ఇదేనండి రెండో కథ. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. బాయ్.